ఇంకా హార్సిలీ హిల్స్లో part two friends. Part one shoot చేశాను. పార్ట్ వన్ చూస్తే పార్ట్ టూ అర్థం అవుతుంది ఫ్రెండ్స్. చాలా సూపర్గా ఉంది part one, part two. Part two కూడా భలే ఉంది ఫ్రెండ్స్. ఒకసారి పార్ట్ వన్ చూసి పార్ట్ టూ చూడండి. ఇంకా నెక్స్ట్ మా హస్బెండ్కి గిఫ్ట్ తెచ్చానన్నారు కదా, కొంచెం వర్క్ బాగా చేస్తున్నారు అని ప్రైజెస్ ఇచ్చారు. ఇంకా చూపెడుతున్నాను చూడండి ఫ్రెండ్స్. ఒక బాటిల్ ఇచ్చారు. బాటిల్ కాదు, ఏందో ఓపెన్ చేస్తాను. ముందు మా హస్బెండ్ పేరు ఉంది. ఇంకా మా హస్బెండ్ పేరు రాశారు షేక్ అబ్దుల్ అజీజ్ అని. ఇంకా ఓపెన్ చేశాను. దీంట్లో కాఫీ అయితే అవుతారేమో ఫ్రెండ్స్, అయితే బాగుంది ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ డైరీ గైడో డైరీ ఏమో లేకపోతే గైడ్ ఏమో తెలియదు. బుక్. ఇంకా దీని పేరు దీని మీద కూడా పేరు రాశారు ఫ్రెండ్స్, షేక్ అబ్దుల్ అజీజ్ అని. నాకు చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్ మా హస్బెండ్ పేరు ఇలా చూస్తుంటే గిఫ్ట్స్ పైన. ఇంకా ఇది పెన్ ఇచ్చారు చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది మా హస్బెండ్ పేరు మీద వచ్చిన గిఫ్ట్ ప్రైజెస్ నాకు భలే భలే నచ్చాయి ఫ్రెండ్స్. మా హస్బెండ్ పేరుని చూస్తే నాకు హ్యాపీగా ఉంది.
హాయ్ ఫ్రెండ్స్, ఇంకా చెప్పాను కదా ఫ్రెండ్స్ హార్సిలీ హిల్స్ పార్ట్ వన్ గురించి, ఇది పార్ట్ టూ ఫ్రెండ్స్. ఇంకా నైట్ ట్వెల్వ్ అయింది, ఇంకా బయలుదేరుతున్నాం రూమ్కి. ఇంకా ట్వెల్వ్కి బయట చూడండి ఫ్రెండ్స్ వెదర్ ఎలా ఉందో, ఫుల్గా వాన చలి, సూపర్ అంటే సూపర్ ఉంది ఫ్రెండ్స్. చెప్పడం కన్నా లైవ్ వెళ్ళి చూడడం భలే ఉంది ఫ్రెండ్స్, భలే థ్రిల్ అనిపించింది మాకు. ఇంకా వచ్చి నిద్రపోయినాం ఫ్రెండ్స్. ఇంకా మార్నింగ్ అయింది. ఇంకా మార్నింగ్ చూసాక
టైం ఎయిట్ ఎయిట్ థర్టీ అవుతుంది. కొంచెం లైట్గా మంచు ఉంది, ఇంకా బాగా కానొస్తుంది వ్యూ. వెళ్ళి షూట్ చేసుకుందామని త్వర త్వరగా <laughs> ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా టిఫిన్కి వెళ్ళాం ఫ్రెండ్స్. ఇంకా టిఫిన్ తినేసాము. ఆ క్లిప్ పెట్టడం మర్చిపోయాను. టిఫిన్కి ఇడ్లీ, సాంబార్, చట్నీ, ఉప్మా, పొంగనాలు పెట్టారు. ఇంకా తినేసాము. ఇంకా తినేసి ఇంకా టైం ఉంది, లెవెన్కి ప్యాకప్ వెళ్ళాలి. ఇంకా ప్యాక్ చేసుకుని అన్ని ఇంకా వన్ అవర్ టైం ఉంది కదా అనేసి కొంచెం కొంచెం కానొస్తుంటే చూద్దాం. పిల్లలు పార్కు, ప్లే గ్రౌండ్ ఉంది, అది ఆడుకోవాలి అంటుంటే వెతుకుతా వెళ్తున్నాం. ఈ పొగలో కనపరాకుంటే ఇంకా వెతుకుతున్నాం. ఇంకా నిదానంగా వెళ్తున్నాం ఫ్రెండ్స్. చూడండి ఎంత పొగ ఉందో. ఇప్పుడు టైం టెన్ ఏమో అవుతుంది. మేము చూసేటప్పుడు బాగానే ఉండింది. త్వర త్వరగా ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా టిఫిన్ తినేసి వెళ్ళి కొంచెం చూద్దాం వ్యూ, నిన్న ఏం కనపరాలేదు ఈ పొగకి అని ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ ఇంకా టిఫిన్ చేసుకుని వెళ్ళి వచ్చారుగా. మళ్ళీ నిన్నటి మాదిరే తయారైంది వ్యూ. ఇంకా వచ్చాం ఫ్రెండ్స్. ఇక్కడ ఆంజనేయ టెంపుల్ ఏమో ఉంది.
హనుమాన్ హనుమాన్ టెంపుల్ ఏమో. ఇంకా దాని ఆపోజిట్ ఇంకా ఇక్కడ పార్క్ ఉందన్నారు, జూ పార్కు అది. ఇక్కడ నూట అరవై నాలుగు సంవత్సరాల నీలగిరి చెట్టు ఉందంట ఫ్రెండ్స్. మా హస్బెండ్ ఆ చెట్టు ఉంది దాన్ని చూద్దామనే పిలుచుకొని పోయిన వెళ్ళాడు. ఇంక ఇక్కడ జింకలు ఉన్నాయి. ఇంకా కొంతసేపు జింకలు ఆడుకున్నారు పిల్లలు. ఇంకా పార్క్లోకి వెళ్దాం చూద్దాం ఏమేమి ఉన్నాయో అనేసి ఇంకా టికెట్ తీసుకుందామని టికెట్ కౌంటర్ దగ్గర వెళ్ళాం. ఒక్కొక్కరికి ట్వంటీ ఫైవ్ అంట ఫ్రెండ్స్. ఫైవ్ ఇయర్స్ అబోవ్ ఉన్న వాళ్ళకైతే టికెట్ అంట పిల్లలకు. ఇంకా మా పిల్లలకు టికెట్ లేదు, మా ఇద్దరికి ఫిఫ్టీ పే చేసి టూ టికెట్స్ తీసుకున్నాడు. ఇంకా ఎంట్రన్స్ వెళ్తున్నాం. ఇంకా రైట్ సైడ్ వెళ్తే నెమళ్ళు, జింకలు, జింకలు కాదు నెమళ్ళు, కుందేళ్ళు అవి ఉన్నాయంట. ఇంకా దాని ఆపోజిట్ ఇట్లా వెళ్తే పార్క్ ఉందన్నారు. ఫస్ట్ అవి చూద్దాంలే అనేసి ఇంకా నెమళ్ళు అవి ఉన్న చోటుకి వెళ్తున్నాం పిల్లల్ని తీసుకొని. ఇంకా మా హస్బెండ్ పిల్లల్ని లాక్కొని వెళ్తున్నాడు బరా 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 అని. మా హస్బెండ్కి బో ఎగ్జైట్మెంట్, ఇలాంటి పిల్లల్ని చూపెట్టాలి, వాళ్ళని హ్యాపీ చేయాలంటే. ఇంకా నువ్వు ఏమైనా సావనేసి నా వెనకాల వదిలేశాడు. ఇంకా పిల్లల్ని చూపెట్టుకుంటా అనేసి పిలుచుకొని పోతా అంటే నాకు వీడియో తీసుకోవడానికి కంఫర్ట్గా ఉంటుంది అనేసి ఇంకా నేను కూడా సైలెంట్ అయిపోయాను. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ నెమళ్ళు, బో చలి బో వాన పడుతుంది ఫ్రెండ్స్ అక్కడైతే. పాపం అనిపిస్తుంది వాటికి చూస్తుంటే, అవి దగ్గర దగ్గరకు వచ్చేస్తున్నాయి. మేము ఏమైనా పెడతామేమో తినడానికి అనేసి మేము ఏం తీసుకుని పోలేదు, అయినా కూడా పెట్టకూడదంట మేము ఏమైనా తీసుకుపోయింది. చూడండి ఫ్రెండ్స్, మా పైన మా రిలేటివ్స్ వచ్చినాయి మంకీస్, ఇవి ఎక్కడ పోయినా మమ్మల్ని వదలవు. ఇంకా ఇక్కడ ఏం లేవు ఫ్రెండ్స్, అప్పుడు ఉన్నాయంట, వాటికి వాటర్ పెట్టడానికి ఎలా పెట్టారంట. దీని శంకుస్థాపన ఏదో కనపరావడం లేదు, నైన్టీన్ నైంటీ టూలో అంట ఉంది అది, మొత్తం చూడడానికి లేదు మంచుకి. అంతగా ఏం లేవు ఫ్రెండ్స్ ఇక్కడ జంతువులు చిన్న చిన్న ఉన్నాయి. ఎక్కడ బతుకుతారు ఫ్రెండ్స్ జంతువులు ఈ చలికి? మనుషులే గడ్డగట్టిపోతారు, స్వెటర్ లేకుండా అస్సలు వెళ్ళలేరు. గజగజ వణుకుతున్నాం. అయినా ఇవి గ్రేటే ఫ్రెండ్స్ ఇక్కడ బతుకుతున్నాయంటే. ఇంకా కుందేళ్ళు, పావురాలు వచ్చాయి. ఇంకా నెక్స్ట్ ఇది నెమళ్ళు అంట, ఇది ఓల్డ్ నెమళ్ళు అంట ఫ్రెండ్స్, మా హస్బెండ్ చెప్పారు. ఇంకా ఇక్కడ తాంబేళ్ళు ఉన్నాయి, టూ తాంబేలు తాంబేళ్ళు ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఏందో రాశారు. నేను అంత వీడియో తీసాను, అంతగా చదవలేదు, చదివేంత టైం కూడా లేదు ఫ్రెండ్స్. ఇంకా మా హస్బెండ్ తొందరగా రా తొందరగా రా, మళ్ళీ టైం ఎక్కువ అయితే పొగ మంచు కమ్ముకుంటుంది, ఏం కనపరాదు, వచ్చినందుకు చూసుకుని వెళ్దామంటే ఇంకా పరిగెత్తనాం ఫ్రెండ్స్, మళ్ళీ ఎక్కడ మిస్ అయిపోతామో ఈ వ్యూని అనేసి.
నేను వచ్చిన కాడికి షూట్ చేశాను ఫ్రెండ్స్. ఏం షూట్ చేయాలో అర్థం కావడం లేదు. ఆ పొగ మంచుకి ఎక్కడ వెళ్తున్నా ఏం వెళ్తున్నాం అనేసి కూడా కనపరాకుండా ఉంది. అయినా ఇక్కడ వెళ్తే నిదానంగా ఒకరి చేతి ఒకరు పట్టుకొని వెళ్ళాలి, పిల్లల్ని పట్టుకొని వెళ్ళాలి ఫ్రెండ్స్. పొరపాటున మిస్ అయితే ఆ పొగ మంచులో కనపరారు ఫ్రెండ్స్. అంత పొగ ఉంది. వీడియోలో మీకు కనపరా కనపరావడం లేదు, కానీ అక్కడ వెళ్ళి చూస్తే తెలుస్తుంది. చాలా హ్యాపీ అనిపించింది ఫ్రెండ్స్, చాలా బాగుంది. కానీ పిల్లలు ఉన్నారు కాబట్టి మేము చాలా భయపడుతున్నాము. ఎక్కడ ఈ చలికాలం, అది కాక వెదర్ బాగలేదు, మళ్ళీ తుఫాన్ అంట, చినుకులు పడుతున్నాయి, పిల్లకి పిల్లలకి ఎక్కడ జలుబు జ్వరాలు వస్తాయి అనేసి మేము చాలా భయపడుతూ భయపడుతూనే వెళ్ళాం ఫ్రెండ్స్. ఎంజాయ్ చేయడానికి లేదు. ఇంకా ఇక్కడ పావు దీన్ని ఏమంటారు, డక్స్ ఏమో బాతులు ఉన్నాయి అంటే చూడ్డానికి వచ్చాము. ఇంకా మేము వస్తుంటే అవి ముందర ముందరికి వస్తున్నాయి. చూడండి ఫ్రెండ్స్, పాపం అనిపిస్తుంది ఫ్రెండ్స్ వీళ్ళకు చూస్తుంటే. ఇంకా వాటికి వాటర్ పెట్టారేమో కుంట. ఇంకా అక్కడ ఒక కుంట ఉంది, అందులో వాటర్ ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో వ్యూ. ఇంకా వెళ్తున్నాం. ఇంకా పిల్లలు పార్కు పార్కు ఉయ్యాలు ఉన్నాయంట, ఎక్కడ ఎక్కడ అంటే ఇంకా వెతుకుతున్నాం. ఇంకా వెతుకుతూ ఉంటే ఈ పొగ మంచులో ఇంక కనబడింది. ఇంకా మా పిల్లలకు హద్దులు లేవు ఈ పార్కుని చూసి. ఈ పా ఈ పిల్లల్ని ఎన్నిసార్లు పార్క్ వెల్ పిలుచుకొని పోయినా కూడా ఇదే ఫస్ట్ టైం వెళ్ళినట్టు బిహేవ్ చేస్తారు. వాళ్ళ ఆనందానికి అవధులు ఉండవు ఈ పార్కును చూస్తే. వాళ్ళ కోతి చేష్టలకు బో నవ్వు వస్తుంది వీడియోలో వాయిస్ వస్తుండే. ఆ పిల్ల ఇంకా నేను చిన్నపిల్లని అయిపోయాను. ఇంక నేను ఉయ్యాల ఊగుతున్నాను, అక్కడ వాటర్ ఉన్నాయి, కాలు పెడదామంటే ఇంక వచ్చిన కాడికి ఊగుతున్నా. ఇంకా మా హస్బెండ్ని పిలిచాను, వచ్చి ఊపుదురా అంటే ఇంకా వచ్చి చిన్న బాబుని నా వల్ల కూర్చోబెట్టి ఊపుతున్నాడు. మా చిన్న బాబు ఎంజాయ్ చేస్తున్నాడు కానీ మా పెద్ద బాబు భయపడుతున్నాడు. కొంచెం వాళ్ళని కూర్చోబెట్టుకున్నాడు. పెద్దోడిని రారా నిన్ను కూడా వల్ల కూర్చొని ఊగుతా అంటే నేను రాను నేను రాను అంటున్నాడు. మా పెద్దబాబు కొంచెం సైలెంట్గా ఉంటాడు, మా చిన్నబాబు వైలెంట్ ఎక్కువ. ఇంకా బాగా కొంచెం ఎంజాయ్ చేసామంటే ఈ పార్కులోనే. ఇంకా నెక్స్ట్ కొంతసేపు ఊగి ఇంకా వెళ్ళిపోయాము. ఇంకా వెళ్తున్నాం. ఇంకా ఏం కానొస్తాయి ఏం కానొస్తాయి అని. నిజంగా ఈ పొగ మంచులు వెతుక్కుంటూ వెళ్తుంటే థ్రిల్ ఉంది, ఒక పక్కన భయం కూడా ఉంది, ఎక్కడ మిస్ అయిపోతారో ఎక్కడ కనపరాలో కనపరారు అనేసి. అక్కడ ఏందో మొసలి మొసలి అంటున్నారు. మా హస్బెండ్ ఉంది చూడు ఉంది చూడు అంటే నేను జూమ్ చేసి తీస్తున్నా కనపరావడం లేదు. మొసలి లేదు నా తలకాయ లేదు పదా అంటే వినడం లేదు. రాయి తీసుకొని ఆ వాటర్లో వేస్తా అంటాడు. ఆ వాటర్కి వదిలితే మొసలి వస్తుందేమో అని వేస్తే అక్కడ ఏం లేదు ఏం లేదు కదా అని పిలుచుకొని పోతున్నాను.
చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. ఇంకా మా హస్బెండ్ వెళ్దాం రా, ఇంకా చాలా చలి ఎక్కువ ఉంది, ఇంకా వెళ్ళే కొద్దీ మళ్ళీ దారి మర్చిపోతామేమో, వెళ్దాం రా, ఇంకా పొగ ఎక్కువ కమ్ముకుంటుంది అంటే, ఇంకా మా హస్బెండ్ ఆ చెట్టు అన్నారు కదా, నూట అరవై నాలుగు సంవత్సరాల చెట్టు, దానికోసం వెతుకుతున్నాడు, చూద్దాం చూద్దామని ఆ చెట్టు కోసం పిలుచుకొని వచ్చాడు ఫ్రెండ్స్. వద్దంటే ఇంకా రా వెళ్దాం, కొంతసేపు ఆడుకున్నారు కదా పిల్లలు, మాకు లెవెన్కే ప్యాకప్ అన్నారు, రూమ్ ఖాళీ చేయాలంట. మళ్ళీ నెక్స్ట్ టైం గడిచే కొద్దీ పొగ ఎక్కువ మంచి అల్లుకుంటుంది, ఇంకా కిందికి దిగడానికి వీలు ఉండదు, వెళ్ళండి అంటే. ఇంకా మా హస్బెండ్ రా టైం అయింది వెళ్దామంటే, ఇంకా అక్కడ ఏందో బోట్ ఉందంట, నీళ్ళు ఉన్నాయి, బోటింగ్ ఉంది చూద్దాం రా అంటే, నేను రాను పో నాకు భయం వేస్తుందన్న. ఇక్కడ ఏందో కొండ కొండ ఉందంట ఫ్రెండ్స్, ఎంత జూమ్ చేస్తున్నా కనపరావడం లేదు, ఇంకా భయం వేస్తుంది ఎక్కడ జారుతుందో అనేసి. ఇంకా రూమ్కి వచ్చేసాం. ఇంకా వెనక్కి వద్దురా అంటే మా ఆయన వచ్చేసారు. ఇంకా అంతా సర్దుకున్నాం. అది షూట్ చేద్దామంటే ఇంకా పిల్లలు వాన పడుతుంది, పొగ ఎక్కువ ఉంది, ఇంకా వద్దనేసి ఇంకా లగేజ్ సర్దే పెట్టుకుని ఇంకా వచ్చేసి త్వరగా ప్యాక్ చేసుకుని వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్ రిటర్న్. బాయ్ చెప్పేసి హార్సిలీ హిల్స్కి. అంతే ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అయితే చూడతగ్గ ప్రదేశమే ఫ్రెండ్స్, వచ్చి చూడండి అనువుగా ఉండే వాళ్ళైతే. మాకు మాత్రం అయితే ఇక్కడికి కొత్తగా పెళ్ళైన వాళ్ళు, లవర్స్, ఫ్రెండ్స్తో వస్తే బాగా ఎంజాయ్ చేస్తారు ఫ్రెండ్స్. చిన్నపిల్లల్ని పిలుచుకొని రాస్తే అంతగా ఎంజాయ్మెంట్ ఉండదు, చూడలేం పిల్లలతో, పిల్లలు ఎక్కడ హెల్త్ పాడవుతుందో అనే భయం ఎక్కువ ఉంటుంది. మేమైతే చాలా భయపడినాం పిల్లలకి ఏమవుతుందో ఆ పొగకు అనేసి. దేవుడి దయవల్ల పిల్లలకి ఏం కాలేదు, ఇంకా వాళ్ళే ఎక్కువ హ్యాపీగా ఉన్నారు. అయినా మా భయం మాకుంటుంది, ఇంకా వానాకాలం చలికాలం పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవాలి కదా. డిసెంబర్లో వచ్చాము, ఇంకా చలి ఎక్కువ ఉంది, మళ్ళీ తుఫాన్ అన్నారు అనేసి ఇంకా మేము ఎక్కువ బయటికి పిలుచుకొని వెళ్ళలేదు పిల్లల్ని. కొంచెం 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 చూసాము అంతే ఫ్రెండ్స్. ఇక్కడికి ఎండాకాలం వస్తే బాగా ఉంటుంది అనిపిస్తుంది, చూడాలి ఇంకా నెక్స్ట్ ఎండాకాలం సమ్మర్ హాలిడేస్ వస్తే వెళ్దాం అనుకున్నాం. అంతే ఫ్రెండ్స్, బాయ్.